హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం andhravilas movie news channel ను Subscribe చేసి బెల్ ఐకాన్.
తెలుగు సినీ చరిత్రలో మహానటి సావిత్రి తర్వాత అంతటి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్న నటి సౌందర్య. Balakrishna తో ఆమె నటించిన ఏకైక సినిమా టాప్ హీరో. బాలయ్య సరసన ఓ బ్లాక్ బస్టర్ సినిమా చేసే అవకాశం వచ్చినా ఆమె ఎందుకు తిరస్కరించారు? ఆ సినిమా వివరాలు ఇక్కడ. తెలుగు సినీ పరిశ్రమలో సావిత్రి శకం ముగిసిన తరువాత అంతటి పేరు సంపాదించిన నటి మరెవరు లేరు. కానీ కన్నడ పరిశ్రమ నుంచి వచ్చిన సావిత్రిని మరిపించింది సౌందర్య. సావిత్రి తరువాత అంతటి పేరు సౌందర్య సాధించింది. ఫ్యాషన్ ప్రపంచం వేర్లు బలంగా నాటుకుంటున్న టైంలో మోడ్రన్ డ్రెస్లు వేసుకోకుండా చీకట్టుతోనే స్టార్ హీరోయిన్గా ఎదిగింది సౌందర్య. 90 దశకంలో టాలీవుడ్ను ఊపేస్తోన్న చిరంజీవి, బాలయ్య, నాగార్జున, వెంకటేష్ లాంటి హీరోలతో వరుసగా సినిమాలు చేసింది. అంతేకాదు శ్రీకాంత్, జగపతిబాబు, సురేష్ లాంటి టైర్ 2 హీరోల సరసన కూడా నటించి మెప్పించింది సౌందర్య. సహజ నటనతో సావిత్రిని మరిపించిన సౌందర్య తెలుగు పరిశ్రమలో మరో మహానటిగా పేరు తెచ్చుకుంది. అంతేకాదు సావిత్రి లాగానే చాలా చిన్న వయసులో మరణించింది సౌందర్య. ఓ హెలికాప్టర్ ప్రమాదంలో ఆమె కన్నుమూసింది. టాలీవుడ్లో స్టార్ హీరోలందరి సరసన ఆడిపాడిన సౌందర్య నటసింహం బాలయ్యతో మాత్రం ఒకే ఒక్క సినిమాలో నటించారు. మరో సినిమాలో నటించినా ఆ సినిమా మధ్యలోనే ఆగిపోయింది. సౌందర్య, బాలయ్య కాంబోలో వచ్చిన ఏకైక cinema top hero. 1994 December 9 release అయిన ఈ సూపర్ హిట్ మూవీని ఎస్వి కృష్ణారెడ్డి డైరెక్ట్ చేశారు. ఇక ఈ సినిమా తరువాత వీరిద్దరి కాంబోలో నర్తనశాల సినిమా స్టార్ట్ అయింది. కానీ అంతలోనే సౌందర్య మరణంతో ఈ సినిమానే ఆగిపోయింది. సౌందర్య కన్నుమూయడంతో మరో హీరోయిన్ లేకుండా వల్ల ఈ సినిమా షూటింగ్ మధ్యలోనే ఆగిపోయింది. ఈ విధంగా బాలయ్య, సౌందర్య కాంబినేషన్లో ఒక సినిమా మాత్రమే రావడం విశేషం. కెరీర్ మొత్తం మీద Balakrishna తో ఒక్క సినిమానే చేసింది సౌందర్య. ఈ క్రమంలో బాలయ్యతో ఓ బ్లాక్ బస్టర్ మూవీ చేసే అవకాశం సౌందర్యకు వచ్చింది. కానీ ఈ సినిమాను స్వయంగా ఆమె రిజెక్ట్ చేసింది. దానికి కారణం ఈ సినిమాలో సౌందర్య పాత్ర. ఇంతకీ ఆ సినిమా మరేదో కాదు, Balakrishna, వివి వినాయక్ కాంబోలో వచ్చిన సూపర్ హిట్ మూవీ Chennakesava Reddy. ఈ సినిమాలో బాలయ్య సరసన హీరోయిన్గా సౌందర్యను తీసుకోవాలని డైరెక్టర్ వినాయక్ అనుకున్నారట. బెంగళూరు వెళ్లి కథ కూడా వినిపించారట. కథ మొత్తం విన్న తరువాత సౌందర్య ఈ పాత్రను తాను చేయలేనని చెప్పారట. Balakrishna తో అసలు సినిమాలే చేయలేదు అనుకుంటే వచ్చిన ఈ అవకాశాన్ని కూడా సౌందర్య వదిలేసుకుంది. కానీ దానికి ఓ కారణం కూడా ఉంది. Chennakesava Reddy సినిమాలో టబు చేసిన పాత్ర కోసం సౌందర్యను అడిగారట వినాయక్. అయితే ఈ పాత్ర బాలయ్యకు భార్యగా ఒక ఫేజ్ ఉంటే, మరో ఫేజ్లో యంగ్ బాలయ్యకు తల్లి పాత్ర చేయాల్సి ఉంటుంది.
కెరీర్లో మంచి ఫామ్లో ఉన్న సౌందర్యకు ఆ పాత్ర చేయాలి అనిపించలేదు. హీరోయిన్గా తన కెరీర్కు దెబ్బ పడుతుందేమో అని భయపడింది. దాంతో వినాయక్కు ఇదే విషయానికి చెప్పేసిందట సౌందర్య. గతంలో వినాయక్ సౌందర్య సినిమాలకు అసిస్టెంట్ డైరెక్టర్గా చేసిన పరిచయం ఉంది. ఆ చనువుతోనే డైరెక్ట్గా వినాయక్తో సౌందర్య ఈ విధంగా అన్నారు, హీరోయిన్గా నటిస్తున్న టైంలో ఓల్డ్ క్యారెక్టర్ చేయడం కరెక్ట్ కాదేమో వినాయక్ గారు అని రిక్వెస్ట్గానే సౌందర్య ఈ విషయానికి చెప్పారు. దాంతో వినాయక్ నెక్స్ట్ ఆప్షన్గా టబు దగ్గరకు వెళ్తే వెంటనే ఈ పాత్రకు ఆమె ఓకే చెప్పారట. ఈ విషయాన్ని రీసెంట్గా ఓ యూట్యూబ్ ఇంటర్వ్యూలో వినాయక్ వెల్లడించారు. బాలయ్య కెరీర్లో సమరసింహారెడ్డి, నరసింహనాయుడు సినిమాల తరువాత ఆ రేంజ్లో హిట్ అయిన సినిమా Chennakesava Reddy. ఈ సినిమా చూసి నందమూరి ఫ్యాన్స్ పూనకాలతో ఊగిపోయారు. టబుతో పాటు శ్రియా గ్లామర్ ఈ సినిమాకు అడిషనల్గా బ్యూటీని అందించింది. Balayya action scenes, Vinayak mark Sumo చేజింగ్లు, మణిశర్మ melody మాయాజాలంతో music కూడా సూపర్ హిట్ అయింది. ఓవర్ ఆల్గా Chennakesava Reddy సినిమా బ్లాక్ బస్టర్ అయింది. బాలయ్య కెరీర్లో అద్భుతం చేసిన సినిమాలలో ఒకటిగా నిలిచింది Chennakesava Reddy సినిమా. కానీ ఈ సినిమాలో టబు చేసిన పాత్రను సౌందర్య మిస్ అయింది. సౌందర్య తన సినీ కెరీర్లో Balakrishna తో టాప్ హీరో ఒక్క సినిమానే చేసినా Chennakesava Reddy వంటి బ్లాక్ బస్టర్ సినిమాను తిరస్కరించడం ఆసక్తికరం. ఆమె నిర్ణయా.